గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, విద్య ప్రకాశనంలో వారు రాసినటువంటి తత్వసారము పద్యాలు చాలా బాగున్నాయి. అవి అంటే ఒక పద్యంలోనే చాలా గొప్పగా అంతర్భావం విమిడించి ఉంది కనుక అది నేను గమనించి, అది ఎందుకంటే ఎప్పుడో రాశాడు, కొన్ని 30-40 సంవత్సరాల కిందనే రాసి అక్కడ ఉన్నది కాబట్టి గీతామకరందం వచ్చి దగ్గర దగ్గర ఇప్పుడు 60 సంవత్సరాలు అవుతుంది గీతా మకరందం విడుదలైపోయి. ఇది కూడా చాలా దగ్గర దగ్గర 40-50 సంవత్సరాల కింద తత్వసారం రాశారు. చాలా చక్కగా మనకు ప్రజల గురించి అందించి ఉన్నారు. అది మనం చదివి అంతర్భావాన్ని తెలుసుకుంటే ఎంతో కొంత మనకు లాభం కలుగుతుంది. కొంచెం ఆచరించిన గొప్ప ఫలితం వస్తుందనే భావంతో ఈరోజు ఈ పద్యాలు, రెండు పద్యాలు ఈ వీడియోలో చెప్పి మనము అంతర్భావాన్ని తెలుసుకుంటే గొప్ప లాభం ఉంటుందనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. అది మామూలుగా సింపుల్గా పద్యం చదువుకుందాం, మనకేం పెద్ద రాగయుక్తం రాదు కనుక. రక్తమాంసము తోలు బొమ్మన్న కాయమందున సారమైనది ఒకటి లేదన్న, బంకమట్టి ఇల్లు వంటి దేహమే తాననుచుమదిని, బంకమట్టి ఇల్లు వంటి దేహమే తాననుచుమదిని, తలుచుచుండుట వెర్రి కాదా బ్రహ్మమే తానగుచునుండ, తత్వసారము తెలుసుకోరన్న సద్గురుని చెంత నిజము గనుగొని లాభమొందన్న. ఎంత చక్కగా మనకు వివరించి ఉన్నారు. దీని భావం ఏంటంటే, రక్త మాంసము తోలు బొమ్మ ఇది, కాయమందు సారమైనది ఒకటి లేదు. మనకు ఈ శరీరం గురించి చెప్తున్నారు. ఎందుకంటే శరీరం మమకారం ఉంటుంది, దేహము నేను ఇంత అందవాడిని, నేను ఇంత తెలివి కలవాడిని, నేను ఆరోగ్యవంతుని, నాకు ఇంత వస్తుంది, దేహభావంతో ఉంటారు కనుక ఆ భ్రాంతి మనకు తొలగింప చేస్తున్నాడు ఈ పద్య రూపంలో. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, రక్తమాంసము తోలు బొమ్మ ఇది, కాయమందు సారమైనది ఒకటి లేదు. కాయం అంటే శరీరము, శరీరం లోపల ఏముంది? రక్తము, మాంసము, నరాలు, శల్యములు అంటే వేమికలు ఏమున్నాయి? కీళ్ళు తప్ప ఏమున్నాయి? అలా లోపట చూస్తే అంత రోతనే ఉంది. జొళ్ళు, రకరకాల లోపట ఉన్నటువంటి అన్ని దాంతో శరీరం నడుస్తుంది కనుక మనకు లోపట విషయాలు తెలిసి మనం రోత పడతాం, ఈ శరీరం ఇంత ఈ విధంగా ఉందని. బయట చూసి, ముఖవర్ష చూసి, అందాన్ని చూసి మనము <clears throat> మోహానికి గురి అవుతున్నాము. ఈ శరీరం భ్రాంతి, భ్రమ ఇదంతా కూడా మనకు ఎప్పుడు సుఖాన్ని ఇవ్వలేదు కనుక ఇక మున్ముందు కూడా ఇవ్వబోదు అనే భావంతో మనకు విద్యా ప్రకాశంలో వారు చక్కగా మనకు దేహం గురించి చెప్తున్నారు. దేహాన్ని చూసి మురిచిపోకు, ఇది రక్తమాంసాలతో నిండి ఉంది, వేముకలు తప్ప ఏమున్నాయి ఇందులో? ఇందులో జ్ఞానం ఉందా, ఆనందం ఉందా? ఏమీ లేదు. ఇది రోజు రోజుకి నశ్వరమవుతుంది, దేహము నశిస్తుంది. దానికే నువ్వు ఇంత మురిచిపోతున్నావు, నేను ఇంత అందగాన్ని, నేను ఇంత బలవంతుని, నాకు నేనేం చెప్తే అది అవుతుంది అనే భావన ఇదంతా భ్రమతో కూడుకుంది. నీకు ఆ భావన ఎప్పుడు నీకు సుఖాన్ని ఇవ్వలేదు, అశాంతినే ఇస్తుంది. కనుక మనకు ఇక్కడ చాలా చక్కగా ఈ పద్యంలో చెప్తున్నారు. కాయము సారమైనది ఒకటి, సారమైనది దాంట్లో విలువైనటువంటిది ఈ శరీరంలో ఒక్కటి కూడా లేదు. బంకమట్టి ఇల్లు వంటి, ఈ బంకమట్టి ఇల్లు, ఈ శరీరం కూడా మట్టితో చేస్తే కుండ ఎలా చేస్తారో అలాంటిదే ఇది, మట్టి బొమ్మ లాంటిదే ఈ శరీరం కూడా. దేహమే తాను అనుచు మదిని, నేనే దేహాన్ని, దేహము ఇంకా నేనే దేహం అనే భావం ఉంటుంది. ఎందుకంటే చాలామంది ఈ దేహమే నేను, ఇక నేను చచ్చిపోతాను, నేను పుడతానే భావం చాలామందిలో ఉంటుంది. అసలు దేహం అనేది ఒక పరికరము, దేహానికి ఆధారమైనటువంటిది సూక్ష్మ శరీరము. ఆ సూక్ష్మ శరీరమే ఈ దేహాన్ని <clears throat> వాడుకుంటుంది ఒక పరికరంగా. మనకు తెలియటం లేదు, ఎందుకంటే అది సూక్ష్మంగా ఉంది సూక్ష్మ శరీరము. ఆ సూక్ష్మ శరీరంలో మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం, పాపం, పుణ్యం అన్నీ దాంట్లో పీడే ఉన్నాయి. మనకు తెలియటం లేదు, ఈ దేహమేనే భావంతో ఉన్నాం. ఆ సూక్ష్మ శరీరానికి కూడా ఆధారభూతమైనటువంటిది ఆత్మస్వరూపం అన్నట్టు, ఆత్మ యొక్క అంశం ఉంది. అంటే ఇట్లా సీరియల్గా పోతే ఇవన్నీ కూడా మామూలుగానే ఇవి దేహభావం పోయినా కొద్దీ దేహం కూడా విలువ లేకుండా పోతుంది. ఇది ఒక నిమిత్త మాత్రంగా ఉంది, తనకు దాన్ని నడవలేదు. ఏదో ఒక ఆధారంతో ఆ సూక్ష్మ శరీరం ఎప్పుడైతే మనసు శూన్యమైందో, నిద్రపోయిందో, ఈ శరీరము పడిపోతుంది, నిలబడలేదు ఇది. కనుక దీనికి ఆధారభూతమైనటువంటిది మనసు కాబట్టి దానికి ఆ మనసుకు ఆధారం ఆ సూక్ష్మ శరీరం ఉంది కాబట్టి ఆ మనసు అందులో ఉంటుంది. ఆ సూక్ష్మ శరీరానికి ఆధారమైనటువంటిది ఆత్మస్వరూపం. ఇట్లా పోయినా కొద్దీ ఇక్కడ మనం ఏంటంటే దేహభావంలో ఉన్నాం కాబట్టి మనకు ఇవి సుఖాన్ని ఎప్పుడు ఇవ్వలేదు. ఇది మట్టి వంటి మట్టి లాంటిదే ఈ ఇల్లు, ఎప్పుడైనా కానీ మళ్ళీ మట్టిలో కలుస్తుంది. చచ్చిపోయిన తర్వాత కాల్చేస్తే మళ్ళీ బూడిదగా మారి మట్టిలో వెళ్తుంది. ఇది దేహము తాను అనుచు మది. నువ్వు ఎప్పుడైతే దేహం నేనే అని అనుకుంటే తలుచుచుండుట వెర్రి కాదా? నువ్వు దేహం కాదు కదా, నీ యొక్క పరికము ఒక ఇల్లు ఉంది, ఇంట్లో నువ్వు నివసిస్తావు కానీ ఇల్లు నువ్వు కాదు కదా. ఉన్నంతకాలం ఇంట్లో నివసిస్తావు, ఇల్లు నువ్వు కాదు, కానీ నువ్వు వాడుకుంటున్నావు ఇల్లు. నువ్వు ఇంట్లో హాయిగా ఉంటున్నావు ఆ ఇంట్లోపట, కానీ ఇల్లు మాత్రం నువ్వు కాదు. అదేవిధంగా దేహము నువ్వు వాడుకుంటున్నావు, దేహము నువ్వు కాదు అని మనకు ఇక్కడ తెలియపరుస్తున్నారు. వెర్రి కాదా? బ్రహ్మమే తానగుచునుండ. నువ్వు బ్రహ్మాన్ని నువ్వు అయినవు, నువ్వు తెలుసుకుంటే నువ్వు బ్రహ్మవేత్తవు, నీకు సావు లేదు, పుట్టుక లేదు. కానీ నీకు తెలియక నేనే దేహాన్ని, నాకు నేను పుట్టినాను, నేను చస్తాను, నాకు సుఖము దుఃఖము బాధలు అన్నీ ఉన్నాయని నువ్వు అనుకుంటున్నావు. కాబట్టి అదేవిధంగా కాలం గడుస్తుంది. ఇక్కడ మనకు ఈ భ్రమ తీసేస్తున్నారు. ఏ విధంగా అంటే నువ్వు రక్త మాంసాలు తోలుబొమ్మవు కాదు, నీ శరీరంలో ఏమాత్రము సారం లేదు, దాంట్లో విలువ లేదు, నువ్వు బంకమట్టి వంటిదే ఈ దేహము కూడా. నువ్వు దేహమే నేనని భ్రమసి ఉంటే ఇంకా నీకు జ్ఞానం ఎలా వస్తుంది? నువ్వు బ్రహ్మవేత్తవై ఉన్నావు, నీకు తెలియటం లేదు అని ఈ పద్యంలో మనకు క్లియర్గా చెప్పటం జరుగుతుంది. ఇంకో పద్యం ఏం చెప్తున్నారంటే, జన్మ జన్మకు కర్మ అంటునురా, నర జన్మమందున కర్మమంతను గడిచివేయుమురా. జన్మ జన్మకు కర్మ అంటునురా, నర జన్మమందున కర్మనంతను కడిగివేయుమురా. కర్మశేషము ఉండియుండిన దుఃఖశేషము వెంబడించును. కర్మశేషము ఉండియుండిన దుఃఖశేషము వెంబడించును. కర్మలేని దివ్య పదవిని పొందగోరుము సత్వరంబున. తత్వసారము తెలుసుకోరన్న, సద్గురుని చెంత నిజము గనుగొని లాభముందన్న. ఈ పద్యంలో మనకు ఇంకా లోపట దేహభావం ఉంటే ఏ విధంగా మనకు బాధ పెడుతుంది, ఆ కర్మలు ఎలా తీసేయాలని ఈ పద్యంలో మనకు చెప్పి ఉన్నారు. ఏ విధంగా అంటే జన్మ జన్మలకు కర్మ అంటుతూనే ఉంది, నరజన్మ మందు కర్మనంతను కడిగి వేయాలి. అంటే మనం చాలామంది ఉదాహరణగా అంటూ ఉంటారు, ఏముంది పాపం పుణ్యం ఏం చేసినా ఈ జన్మ వరకే, నేను చచ్చే వరకే కదా, నన్ను ఎవడు పట్టుకుంటాడు. ఇప్పుడు పోలీస్ స్టేషన్ కేసులు ఇంకోటి చాలా రౌడీ షీట్ ఇంకా ఏదో వగరే వగరే చేసినా కానీ చనిపోయిన తర్వాత పోలీసు వాళ్ళు కూడా ఏం చేయలేరు, ఇంకా అన్ని కేసులన్నీ కొట్టివేస్తారు, అయిపోయింది. అదేవిధంగా అనుకుంటారు అందరు కూడా, ఇంకా ఏముంది మేము ఎన్ని పాపాలు చేసినా ఈ చచ్చిపోయేటప్పుడే కదా మేము అనుభవించి, చచ్చిపోయిన తర్వాత ఇంకా ఏముండే అనే భావం చాలామందికి ఉంది. ఇక్కడ <clears throat> జ్ఞానపరంగా చూస్తే మనం ఎప్పుడైతే ఎన్నెన్నో పాపాలు చేస్తే అది ఆంతరికంగా సూక్ష్మంగా మన అకౌంట్లో ఫీడ్ అవుతాయి. ఇప్పుడు ఉదాహరణకి సెల్ ఫోన్ ఉంటుంది, దాంట్లో సిమ్ ఉంటుంది. సిమ్లో ఏవేవి ఫీడ్ చేసినో సెల్ ఫోన్ కింద పడిపోయి పాడైపోయి నుజ్జు నుజ్జు అయినా కానీ సిమ్ మాత్రం పాడు కాదు. ఆ సిమ్లో ఏవైతే ఫీడ్ ఉన్నాయో అవి మళ్ళీ వేరే ఫోన్లు వేస్తే మళ్ళీ యథావిధంగా అవి పలుకుతూ ఉంటుంది అన్నట్టు. ఫోన్ పాడైంది కానీ సిమ్ పాడు కాలేదు, సిమ్ ఎప్పటికీ ఉంటుంది. అలా అదేవిధంగా మన శరీరం శిథిలం అయిపోయి ఇది అస్తవ్యస్తంగా అయిపోయి ఇంకా శరీరం కోల్పోయినప్పుడు ఇది శరీరం కింద పడిపోతుంది అన్నట్టు. అప్పుడు శరీరం పడిపోయినప్పుడు ఈ సూక్ష్మ శరీరం ఏదైతే మనకు ఉందో ఆ లోపల ఆ సూక్ష్మ శరీరంలో సర్వం పీడై ఉంటుంది అన్నట్టు సిమ్ములాగా. ఆ సూక్ష్మ శరీరంలో పాపం కానీ పుణ్యం కానీ నువ్వు ఏది ఆచరిస్తే అది పీడై ఉంది. ఆ పీడైన తర్వాత ఈ శరీరం ఎప్పుడైతే పడిపోయిందో సూక్ష్మ శరీరం చావదు అన్నట్టు, అందులో నుండి బయటకు వస్తుంది. బయటకు వచ్చి ఆ శరీరంని చూస్తుంటుంది సూక్ష్మ శరీరం. ఎందుకంటే అప్పుడు దానికి అటాచ్డ్ ఒక వెండి తీగ లాంటిది ఉంటుంది అన్నట్టు, సిల్వర్ కార్డ్ అంటారు దాన్ని. ఆ వెండి తీగకు మనకు ఈ దేహానికి సంబంధం ఉంది కాబట్టి అది అందులోనే ఉంటుంది అన్నట్టు. ఎప్పుడైతే చనిపోయినామో శిథిలం అయిపోయిందో అది వేరవుతుంది అన్నట్టు. ఇంకా సిల్వర్ కార్డ్ కట్ అయిపోయింది, అది వేరే చూస్తూ ఉంటుంది. ఆ దేహంలో పోతుంటుంది వస్తుంటుంది కానీ నిలవలేదు, ఎందుకంటే దాని కనెక్షన్ కట్ అయిపోయింది. దానికి చావు పుట్టుకలు లేవు. అందులోనే పాపాలు పుణ్యాలు ఉంటాయి. నువ్వు ఎంత పాపం చేసినా ఆ పాపం అందులోనే ఉంటుంది, మళ్ళీ నువ్వు అనుభవించాలి. అది అక్కడ అయిన తర్వాత ఈ దైవం ఒక తోడుతోటి స్వర్గానికి పోవాలన్నా నరకానికి పోవాలన్నా నువ్వు చేసిన పనిని బట్టి, పాపం చేస్తే నరకానికి పోతాడు, సత్కార్యము ధర్మాలు ఆచరిస్తే స్వర్గానికి పోతాడు. అక్కడ కూడా పర్మనెంట్ ప్లేస్ కాదు అది. నువ్వు ఎంత ఇప్పుడు పోలీస్ స్టేషన్లో పోతే ఎంత నేరం చేస్తే అంత శిక్ష పడ్డట్టు, నువ్వు పాపం ఎంత చేసినావు అంత నరకంలో ఉండి దాని తర్వాత మళ్ళీ రావటం, భూలోకంలో రావటం, మళ్ళీ ఇక్కడ జన్మించటం, మళ్ళీ పాపాలు పుణ్యాలు చేయటం, మళ్ళీ పోవటము, మంచి చేస్తే స్వర్గానికి, చెడు చేస్తే నరకానికి, ఇలా రాకపోకలు ఈ రంకురాటము ఉంది అన్నట్టు. ఇక్కడ మనకు కూడా ఈ పాపాలు అంటే చాలామంది అనుకుంటారు అయిపోయింది ఇంకా జన్మవాడు రహితమే, అట్లా లేదు. అక్కడ ఇక్కడ పోయి రావటం పోవటం ఇదంతా జన్మ జన్మలో కూడా కర్మ అంటుకుంటూనే ఉంటుంది. అంటే వీడు ఏదైతే సిమ్ ఉందో ఆ సిమ్ మళ్ళీ అక్కడ పోయి అక్కడి నుంచి మళ్ళీ జన్మ ఎత్తితే ఆ లోపల ఏదైతే పీడి ఉందో అక్కడ నుండి మళ్ళీ స్టార్ట్ అవుతుంది అన్నట్టు వాడు. అది జన్మ జన్మకు కర్మనంతను కడిగి వేసుకోవాలి. మనం ఏంటంటే దాన్ని తూడ్చివేసే బాధ్యత మనమే వేసినాం కాబట్టి ఈ జన్మకి ఇప్పుడు మనకి పరికరం వచ్చింది, దేహం వచ్చింది. గత జన్మలదో ఈ జన్మలో మనం ఇప్పుడు కడిగి వేయాలి. కడిగి వేయాలంటే గురువు యొక్క మార్గంతో జ్ఞానాగ్నితోటి కర్మలు దగ్ధం చేస్తూ ఉండాలి. మన శరీరం లోపల మనకు తెలియకుండా అజ్ఞానం చాలా ఆవరించి ఉంటుంది. అందుకే మనకు అస్తవ్యస్తంగా ఉంటుంది. ఎప్పుడు చూసినా నిర్మలత్వం ఉండదు, నిశ్చలత్వం కనపడదు. కారణం ఏంటంటే మనకు ఎప్పుడు మనసు ఆలోచిస్తుంది, బరువుగా ఉంది. ఆ సూక్ష్మ శరీరము వైట్గా లేదు, అది పూర్తిగా నల్ల దెబ్బలతో ఉంది కనుక మనము అస్తవ్యస్తంగా ఉన్నాం. మన శరీరం నిటారుగా లేదు. కనుక ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే మనం ధ్యానం చేయాలి, నిశ్చలంగా ఉండాలి, ధర్మాన్ని ఆచరించాలి, నాలుగు విధాలు అటాక్ చేయాలి ఆ మాయను. కనుక ఇక్కడ మనకు అదే చెప్తున్నాడు. ఇక్కడ కర్మశేషము ఉండి ఉండిన దుఃఖశేషము వెంబడించును. కర్మశేషం ఏమాత్రం మిగిలినా అది దుఃఖానికి కారణమై వెంబడిస్తూ ఉంది. ఆ దుఃఖం పోవాలంటే కర్మశేషము టోటల్గా నువ్వు తూడ్చివేయాలి. ఎందుకంటే నువ్వే రింపుకున్నావు కాబట్టి నువ్వే తూడ్చివేయాలి. అది లోపట ఉంది కాబట్టి బయట నుండి ఎవరు తూడ్చడానికి వీల్లేదు. ఎవరైనా బయట సంగతి చెప్తారు కానీ లోపట పోవాలంటే నీ లోపట నువ్వు మనసు సూక్ష్మమైతే కానీ నువ్వు పోయి అక్కడ తూడ్చలేవు. కర్మ లేని దివ్య పదవిని, ఎప్పుడైతే కర్మ లేకుండా లోపల దివ్య పదవి ఉందో పొందగోరుము సత్వరంబున. సత్వరంబున అంటే సత్వగుణం, మూడు గుణాలు ఉంటాయి, సత్వ రజ తమ గుణం అని. సత్వ అంటే సత్యంగా మాట్లాడేది అక్కడ ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని కాపాడితే మనం ధర్మాన్ని కాపాడినట్టు సత్వములో ఉండి నిన్ను నువ్వు ఎలా ప్రేమిస్తున్నావు అలా ఇతరులను ప్రేమిస్తూ ఆ సత్వగుణంలోనే నువ్వు కర్మలన్నీ కూడా కర్మ ఎక్కడైతే కర్మ లేకుండా నిశ్చలంగా దివ్య అక్కడ ఒక వెలుతురు, దివ్య పదవిని అక్కడ ఒక వెలుతురు ఉంది, అక్కడ అకర్మగా ఉంది, పని లేకుండా నిశ్చలంగా ఉన్నటువంటిది అక్కడ పదవిని పొందగోరు. అక్కడ నువ్వు దాన్ని నిరంతరం వెలుగుతూ ఉంది, దివ్య లేకుండానే వెలుగుతుంది. ఆ పదవిని నువ్వు పొందగోరు. ఎలా సత్వగుణంతో పొందగోరాలి మనకు ఇక్కడ చెప్పబడుతుంది. ఇక్కడ మనకి ఏం చెప్తున్నారంటే ఈ రెండు పద్యాల అర్థమైందంటే రక్తమాంసాలు నువ్వు కాదు, ఈ శరీరంలో అసలు పసలు లేదు, ఇదంతా కూడా మట్టి వంటిదే ఈ దేహము, దాంట్లో ఎటువంటిది కూడా నీకు ఏమి ఉపయోగం లేదు. ఒక మట్టితో పుట్టింది, చివరికి మట్టిలో కలుస్తుంది. అలా తలిచేవాడు వాడు వెర్రివాడే అవుతుంది. కానీ బ్రహ్మము నువ్వు బ్రహ్మాన్ని అయి కూడా వెర్రివానిగా కాకుండా నువ్వు తెలుసుకుంటే బాగుంటుందని ఈ పద్యాలో చెప్తున్నాడు. జన్మ జన్మలు కూడా కర్మ అంటుకుంటుంది. మరి ఆ కర్మ అంటకుంటూ ఉండాలంటే నువ్వు ఏం చేయాలి? ఆ కర్మను తూడ్చివేసే పద్ధతి నేర్చుకోవాలి. నేర్చుకోవాలంటే నీకు ఓన్గా రాదు. ఎందుకంటే నీవు ఆ సిస్టమ్ అనేది చాలా సూక్ష్మంగా ఉంది కనుక దానికి ఒక ఆధారభూతమైనటువంటి ఒక అనుభవించినటువంటి ఒక సద్గురు కావాలి. ఎందుకంటే మనకు క్లియర్గా అర్థం కావాలి. అది అర్థం కాకుంటే మనకు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకంటే జన్మ జన్మల్లో మనకు నచ్చినట్టే చేస్తున్నాం, ఒకరిని చూసి మనం ఒకరిని సేవ్ చేస్తున్నాం.
దేహభావంతో నేను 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 అనే ఒక భావం ఉంటుంది. నేను పెద్ద ఆశపరుడు, నేను లక్షాధికారి, నేను కోటీశ్వరుని అనే భావం నీ లోపల వచ్చినప్పుడు నీకు తెలియకుండా అది ఆంభావన ఫ్లోటింగ్ అయిపోయి అశాంతికి గురి చేస్తుంది. అది తెలియటం లేదు. అల్ప సుఖాలకే మనము ఎవరైనా గౌరవిస్తారంటే మనం గొప్పగా పొంగిపోతున్నాం. మనకు పొగిడితే ఇంకా మనకంటే గొప్ప వాళ్ళు లేరని అనుకుంటాం. ఇదంతా కూడా మాయకు సంబంధించింది. అదంతా కూడా శాశ్వతమైన సుఖాలు కావు, అల్ప సుఖాలు అవన్నీ. కనుక శాశ్వతమైన సుఖం ఎక్కడుందంటే మన ఇన్నర్గా ఉంది, లోపట ఉంది. అది నీ స్వరూపమైంది. నీ స్వరూపం నీకు తెలియటం లేదు. కారణం ఏంటంటే అది సూక్ష్మంగా ఉంది, స్థూలంగా లేదు కనుక నీకు తెలియటం లేదు, మనసుకు గోచరించటం లేదు, కంటికి కనపడటం లేదు. ఎలా పోతాడు మనకు? అందుకే దీనికి మార్గమైంది, గురు మార్గమైంది. మనకు ఇక్కడ ఏంటంటే మనకు లేదు, జ్ఞానం లేదు, లేకుంటే తెలుసుకోవాలి. ఫస్ట్ శ్రవణం వినాలి. గురువుల దగ్గర పోయి చాలా మృదుత్వంతో, ప్రేమతోటి, ఆ గురువు అనే భావంతో కూకొని చాలా రోజులు వినాలి. ఫస్ట్ బేస్ అంటే ఏంది, ఎలా తెలుసుకోవాలి దాన్ని అని సమయం కేటాయించాలి. సమయం దొరికినప్పుడల్లా అలా కేటాయిస్తుంటే మనం మునుముందు మనకు అర్థమవుతుంది. ఫస్ట్ మనకు అడ్రస్ తెలుసుకోవాలి చాలా రోజులు. అలా అడ్రస్ తెలుసుకున్న తర్వాత పర్ఫెక్ట్ అయిపోయిన తర్వాత గురు మార్గంలో ప్రయాణించాలి. ప్రయాణించాలంటే ఒక దీక్షతో ప్రయాణించాలి, ఒక పట్టుదలతో ప్రయాణించాలి, ఒక శ్రద్ధ ఉండాలి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నాడు భగవద్గీతలో. నీకు ఎప్పుడైతే శ్రద్ధ, ఓర్పు నీలో కలుగుతూ ఉన్నాయో అప్పుడు నీకు దాని మీద మనసు కొంచెము కుదుట పడుతుంటుంది. లేకపోతే మాత్రము <clears throat> సమయం ఇయ్యలేదు, దానికి ఒక దీక్షగా లేదు అంటే నీ అండర్ లేదు, మనసు ఉరుకుతుంది, మనసు చెప్పినట్టు మనం వింటున్నాం. ఉదాహరణకి ఒక రాజ్యం ఉంటుంది, దానికి రాజు, మంత్రి, ప్రజలు వీళ్ళంతా ఉంటారు. ఇక్కడ మంత్రి సలహాదారుగా ఉంటాడు. మంత్రి అంటేనే ఒక తెలివిపరుడు, ఒక ప్రజ్ఞగా ఉంటాడు అన్నట్టు. రాజు మంత్రికి అతీతుడు. రాజు అనేవాడు ఏంటంటే సర్వం ఆయన్నే అన్నట్టు, రాజ్యానికి రాజు అన్నట్టు. ఆ రాజుకు అర్థం కాకపోయినా ఏదైనా రాజు మంత్రి సలహాలు చెప్పాలి. మంత్రి ఆర్డర్ వేయకూడదు ఎప్పుడు కూడా, దాని రూల్ అన్నట్టు. మంత్రి ఆర్డర్ వేసింటే రాజుకు విలువ లేనట్టే. మంత్రి ఆర్డర్ వేస్తే ఈ విధంగా ఉందంటే రాజు దాన్ని ఆలోచించి ఇది మంచిగా చెడా అని నిర్ణయించిన తర్వాత దాన్ని పాస్ చేస్తాడు రాజు. అదేవిధంగా మన లోపల మంత్రి అంటే మనసు, రాజు అంటే మన ఆత్మస్వరూపం, నేను పరమాత్మ స్వరూపం. ఇక్కడ ఏంటంటే నేను అనేది నాకు తెలియటం లేదు, మనసు చెప్పినట్టే మనం వింటున్నాం. ఇక్కడ మంత్రి చెప్పినట్టు రాజు విన్నాడు అనుకో, రాజు విలువే లేదు ఇంకా అసలు, రాజ్యం అంతా కూడా అస్తవ్యస్తంగానే ఉంటుంది. కనుక ఇక్కడ మనసు చెప్పినట్టే మనం వింటున్నాం. మరి మనమెవరు మనకు తెలియటం లేదు. నేనెవరు నాకు తెలియాలంటే నేను సూక్ష్మ మనిషే సూక్ష్మంగా ఉంది.
ఇంకా సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి ఆధారభూతము నేనై ఉన్నాను. నేను ఎలా ఉన్నానో నాకు తెలియటం లేదు. కనుక మనము గురువుని ఆచరించాలి. దీనికి తెలుసుకోవాలంటే మనం ఎంత ఆలోచించినా మన మైండ్కు అర్థం కాదు. నేను ఎవరినో ఊరికే బుక్కులు చదువుకుంటే ఊరికే అర్థమవుతుంది కానీ అనుభవపూర్వకం కాదు. అనుభవం కావాలంటే గురువు కావాల్సిందే, మార్గం కావాల్సిందే, నిటారుగా వెళ్ళవలసిందే. నీ లోపట నువ్వు వెళ్ళాలంటే దానికి అడుగడుగునా కూడా గైడెన్స్ అవసరమైనది, గురుబోధ అవసరమైంది. కనుక మనం అవన్నీ తెలుసుకొని ప్రయాణం చేస్తూ ఉండాలి. ధ్యానం అంటే అంత ఈజీ అయినది. చాలామంది కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తారు, గంటలు గంటలు కష్టపడి చేస్తారు. మనసు అంటుకోవటం లేదు, వాళ్ళు మారటం లేదు, వాళ్ళ మనస్తత్వం చేంజ్ కావటం లేదు, వాళ్ళ నడిచే నడవడి అసలు మారటం లేదు. కారణం ఏంటంటే ఆ శ్రద్ధ లేకపోవటమే, ఆ నిశ్చలత్వం లేకపోవటమే వాళ్ళకి. కనుక మనము రకరకాల, అందుకే గురువు దగ్గర ఎప్పుడు ఉంటూ ఉండాలి, ఇంటనన్ను ఉండాలి, వెంటనన్ను ఉండాలి అంటారు. ఎందుకంటే ప్రతి మనం జర్ర రిలీఫ్ ఇచ్చినామనుకో మనసు పరిగెట్టిస్తుంది, ఆ అశాంతికే గురి చేస్తుంది. ఎందుకంటే మనం అలా ఎంతో మనం ఫీడ్ చేసాం కనుక అల్ప సుఖాలకే మనం పరిగెడుతున్నాం. కనుక మనము అవన్నీ కూడా తెలుసుకొని ఫస్ట్ మనం అడ్రస్ తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ఉరుకులాడొద్దు. బ్రహ్మం నేనే నేనే అంటే నువ్వేం కాలేవు. అది ఆల్రెడీ అయి ఉన్నప్పటికి కూడా నీకు అనుభూతి రాదు, ఆ సుఖాన్ని పొందలేదు. ఏ విధంగా అంటే ఇప్పుడు పట్టపగలే సూర్యుడు ఉన్నాడు, కానీ తుఫాను వచ్చేసి మేఘాలు అడ్డుకొని గర్జిస్తూ గాలి వాన తుఫాను ఉండి చల్ల చలికి వణుకుతున్నాడు, ముసురు పడుతుంది, వణుకుతున్నాడు. సూర్యుడు ఉన్నాడు కానీ కనపడటం లేదు, వణుకుతున్నాడు అన్నట్టు. అంటే పట్టపగలే సూర్యుడు ఉన్నాడు కానీ మనకు కనపడతలేడు, మబ్బులు అడ్డం ఉన్నాయి, వణుకుతున్నాడు. సూర్యుడు ఉంటే ఏం లాభం? సూర్యుడు ఉన్నాడు కానీ వణుకుతున్నాడు. సూర్యుడు ఉంటే వణుకు రాదు కదా, కానీ ఉన్నాడు కానీ వణుకున్నది. ఇక్కడ కారణం ఏంటంటే దైవం నీవే అయినప్పటికీ కూడా అజ్ఞానం అనే ఆవరణ లోపట ఉండి అస్తవ్యస్తంగా ఉండి రజోగుణం తమోగుణం వాడుకుంటూ నిశ్చలత్వం కోల్పోయి నానా బాధలు పడుతూ అస్తవ్యస్తంగా ఉన్నాడు. నీవై ఉండి కూడా నీకేం ఉపయోగం? అందుకని ఇక్కడ కావాల్సింది సూర్యుడు కనపడాలంటే మేఘాలు జరగాలి, గాలివాన నిశ్శబ్దంగా ఉండాలి. ఎప్పుడైతే ఆకాశం నిర్మలంగా ఉంటుందో సూర్యుడు స్వయం ప్రకాశం క్లియర్గా తెలుస్తుంది. అదేవిధంగా మనకు నేనెవరినో నాకు తెలియాలంటే కామ క్రోధ లోభ మోహ మదమత్సర్యాలన్నీ అనగాలి, ఈశాన్యత్రయాలు వాసనేత్రాలు అన్నీ అనగాలి. ప్రతిదీ కూడా ఇవి ఏవైతే మనకు అలజడ లేపేటి అన్ని సమస్తము అనగాలి. అనగాలంటే అంత ఈజీ అయిన పాయింట్ కాదు. కనుక మనకు గురువు మోస్ట్ ఇంపార్టెంట్ అయి ఉన్నాడు. మనం మెల్లమెల్లగా సాధన చేయాలి, లేకపోతే అంత ఈజీ అయిన పని. చాలామంది ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ ఆగిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది గురువులు, కొంతమంది గురువులు అలా ఉంటున్నారు. కనుక మీరు కూడా ఎంతో కొంత ప్రయాణం చేస్తారని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.